Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
వారు ఎన్నటికి కూడా యమపురికి వారి యొక్క దర్శనం కలగదని చెప్పి చెప్తున్నారు అనమాట.
గోకర్ణ ఉపఖ్యానము కథ.
వారే కాదు, వారి యొక్క ఏమిటి ఏ గృహంలో ఏ ఏ జరిగినప్పటికీ కూడా వారికి ఉద్యోగతి కలుగుతుందని చెప్పి చెప్పారు అన్నమాట. విందామంటే గోకర్ణ ఉపఖ్యానము విందాం.
విన్నాం.
అందరికి ఇంట్రెస్ట్ ఉందా? చేయలేదని ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో అది అందరికి ఉంది. ఎందుకంటే అందరము పోవాల్సిన ఏదైనా ఉన్నా ఉండాలని ఎవరు అనుకుంటారో వాళ్ళకి అవసరం లేదు. ఇది ఎప్పటికక్కడే ఉందాం అనుకున్న వాళ్ళకి అవసరం లేదండి. మనైతే పోయే వాళ్ళే కదా, వినాల్సిందే.
గోకర్ణ ఉపఖ్యానము.
అందరూ బాగా పట్టుకొని కథను బాగా వినాలి అందరూ కూడా. ఇది సత్యనారాయణ కథలు వినే కథ కాదు. ఆయన అయ్యగారు చెప్తుంటాడు, మనం నిద్రపోతుంటే కొబ్బరికాయ కొట్టని మేలుకుంటే అట్లా కాదమ్మా ఇది కథ. ఆ మనం సత్యనారాయణ కథ అంటే పోతాం, ఎన్నైనా రెండు కొబ్బరికాయలు అంటే రెండు కథలు అయిపోయినాయి, ఇంకా మూడు కొబ్బరికాయలు కొట్టినా అయిపోతే అయ్యగారు ప్రసాదం తీసుకొని పోవాలంటాం అనమాట. ఇక మన తెలంగాణ మాత్రం మీరు బాగా గమనించిన అట్లా సత్యనారాయణ కథ కానీ అట్లా జరపాలి, మనది కానిస్తూనే ఉండాలంట.
హరి బోల్.
మన దగ్గర అవే ఉండవు. నలభై రోజులు మండల పూజ అయ్యప్ప స్వాములు నిష్ఠ చేస్తారు, ఆంజనేయ స్వామి గుళ్ళు ఉంటారు, వండుకుంటారు, దూరంగా ఉంటారు, చెప్పులు వేసుకోరు, ఏం వేసుకోరు, దూకోరు, చేసుకోరు, ఏమి ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ కూడా తిన్నారు నలభై ఐదు రోజులు. నేను కూడా పోయినా స్వామి మాలల్లో, నేను అంటే గురుస్వామి అయినా పోయినారు, తీసుకుపోయినారు, పంబన తీసుకుపోయినారు, దర్శనం చేయించారు. పద్దెనిమిది మెట్లు ఎక్కినాం, ఆ కింద పంబన దిగనే స్టార్ట్. ఏంటంటే నలభై రోజులు అండి మేము ఉన్నది, కవర్ ఎలా వద్దా మేము మళ్ళీ కవర్ చేయాలి కదా నలభై రోజులు అన్ని.
మొత్తం కవర్ చేయాలనుకున్నారు.
అట్లా కాదండి శాస్త్రం, అట్లాంటిది కాదు ఈ కథ. ఈ కథ విన్న మాత్రము చేతనే ఫలితం చెప్తుంది చూడండి. విన్న మాత్రము చేతనే ఈ కథ ఎక్కడ జరుగుతుందో అక్కడ బాగా పట్టుకోండి. ఈ కథ ఎక్కడ చెప్పబడుతుందో, ఎక్కడ వినబడుతుందో అక్కడ సాక్షాత్తు ఆ శ్రీహరి దేవతలందరూ తీసుకుని అక్కడ వచ్చి కూర్చుంటాడంట.
హరి బోల్.
యత్ర గాయంతి మద్భక్త తత్ర తిష్టామి నారద.
తత్తతిష్టాని నారద.
ఎక్కడ గోకర్ణ ఉపఖ్యానం చెప్పబడుతుందో అక్కడ భగవంతుడైనటువంటి వాడు అక్కడ దేవతలందరూ తీసుకుని వచ్చి కూర్చుంటాడంట.
హరి బోల్
ప్రత్యేకించి ఏ ఆత్మ కనుక ఈ శరీరాన్ని వదిలిపెట్టి పదకొండవ రోజున ఉద్యోగతికి ప్రయాణం ప్రారంభిస్తుందో ఆ తల్లి యొక్క ఆత్మ కూడా ఈ కథలో కూర్చుని ఉంటుందంట.
హరి బోల్ హరి బోల్.
ఇది బాగా పట్టుకునే ప్రయత్నం చేయండి భక్తులారా. విన్నామా ఇప్పుడు ఈ కథలు వినాల్సిందే కదా, బాగా పట్టుకోండి. పూర్వకాలంలో పూర్వకాలంలో తుంగభద్రా నది తీరంలో, ఏ నది అండి అది?
తుంగభద్ర
తుంగభద్ర తుంగభద్రా నది తీరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. చాలా ధనవంతుడండి బ్రాహ్మణుడు. శాస్త్రం తెలుసు కదండి, ఎక్కడ పోయినా పది రూపాయలు దక్షిణ వస్తుంది, జీవితం గడిచిపోతుంది. చాలా ధనాన్ని సముపార్జించాడు, చాలా గౌరవాన్ని సముపార్జించాడు. పేరు ఆత్మదేవుడు. ఏం పేరండి ఆయన పేరు? ఆత్మదేవుడు.
ఆత్మదేవుడు
ఒక్కొక్క పేరు కూడా చాలా విశేషమైనటువంటిది. ఆత్మదేవుడు పేరంట. ఏం చేశాడు? చాలా ధనం ఉంది, చక్కగా వివాహం చేసుకున్నాడు. భార్య పేరు దుందులి. ఏం పేరండి ఆయన? ఆ భార్య పేరు ఆ దుందులి.
దున్ దుందుని.
ఎలాంటిదయ్యా అంటారు. నేను ఎప్పుడు చెప్తుంటాను, సినిమాలలో, పాత సినిమాలలో సూర్యకాంతం లాంటిది అనమాట.
హరి బోల్ హరి
మీ అందరూ ఒకటి ఎప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు దుందులి అంటే ఎవరనేది.
ఆయన మాత్రము నిష్ఠాగరిష్ఠుడు, చక్కటి భక్తుడు, పెళ్లి చేసుకున్నాడు. సమయం గడిచిపోయింది, సంతానం మాత్రం లేదంట. ఆయన పెళ్లి సమయంలో ఇంట్లో ఒక జామ చెట్టు నాటాడట. ఆ జామ చెట్టు చాలా నిటారుగా పెరిగిందంట, కానీ ఒక జామకాయ కూడా కాస్తలేదంట. ఇంట్లో భార్యకి సంతానం లేదు. ఇంటి పేరెట్లో ఒక చెట్టు పెడితే ఆ చెట్టుకు ఒక జామకాయ కూడా కాయలేదట. ఇంటి ముందు ఒక గోవుని తెచ్చుకున్నాడంట, ఆ గోవుకి ఒక దూడ కూడా పుట్టలేదంట.
హరి బోల్.
చూడండి కష్టం అంటే. సంతానం లేదమ్మా, అమ్మా సంతానం లేదంట. ఇంట్లో జామ చెట్టు నాటితే జామ చెట్టు కాయలు కాయలేదంట. గోవుని తీసుకొస్తే ఒక దూడ కూడా పుట్టలేదంట. ఇక ఎంత బాధ, ఎన్ని పైసలు ఉంటే ఏం లాభం చెప్పండి? అవునా కదా? ఎన్ని పైసలు ఉంటే ఏం లాభం, ఏం చేసుకోనికి ఎవరికి ఏనికి. ఆయన కూడా బాధలు పడిపోయింది రోజు కూడా. మళ్ళీ ఆయన దుఃఖపడ్డాడు, బాధపడ్డాడు, తిరగరాని గుళ్ళు తిరిగిండు, అందరు గురుగారు వెళ్ళి నమస్కారం చేస్తుంటే ఎక్కడ ఏ ఫలితం లేదు. ఒక రోజు బాధతో రోజు పొద్దున్న లేచి స్నానం పోదామని చెప్పేసి తుంగభద్ర నది స్నానం కోసం బయలుదేరుతుందంట. బయలుదేరుతుంటే కనుక ఆయన భక్తుడు కదండి, ఆయన జపం చేసుకుంటూ బయలుదేరుతుండే. ఏమని జపం చేస్తున్నాండి? హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అలా జపం చేసుకుంటూ బయలుదేరుతుంటే ఒక మహాసాధు పురుషుడు కనిపించాడంట. ఊర్ధ్వ పుండాలు ఉన్నాయంటే పొడుగు బొట్టు ఉందంట ఆయనకి. మనం ఇప్పుడు బొట్లు పెట్టుకున్నాం కదా, ఎట్లా అండి ఊర్ధ్వ పుండాలు అంటే మేము పైకి వెళ్ళే వాళ్ళమని చెప్పుకోవడానికి అన్నట్టు. ఇది ఇది ఉట్టి తిలకం కాదండి, ఏదో బొట్టు పెట్టిన అంటే ఇట్లా కాదన్నమాట. ఇది ఊర్ధ్వ పుండం అంటే ఊర్ధ్వలోకానికి మా ప్రయాణము, మా గమ్యము పైకి పోవడం అనేటువంటిది గమ్యం అనమాట. ఇది కింద లోకాలకు కాదన్నమాట, వైకుంఠానికి. అవునా? ఊర్ధ్వ పుండాలు అంటాం మనం, శ్రీచూర్ణ ఊర్ధ్వ పుండాలు అంటాం, లేదా మనం గోపీ తిలకం అంటాం, మనం గోపీ చంద్ర తిలకం అంటాం మనం. ఆ విధంగా తిలకాన్ని పెట్టుకొని ఆయన హరినామం జపం చేసుకుంటూ ఆయన వస్తున్నాడంట. ఆ గురుగారిని చూడగా ఆయన ఒక్కసారి చేతులు జోడించారు, అయ్యా పాదాల మీద పడ్డాడు. మనం చేయవలసింది ఏమిటిది? ఎక్కడ గురువులు కనిపించారో, ఎక్కడ సాధు పురుషులు కనిపించారో, ఎక్కడ భక్తులు కనిపించారో వెంటనే నమస్కారం చేయాలంట. బాగా పట్టుకోండి, బాగా పట్టుకునే ప్రయత్నం చేయండి. గోస్వాములలో మన భక్తులకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను నేను. రఘునాథ భట్ట గోస్వామి అనేటువంటి వారు ఒక రోజుకి రెండు వేల సార్లు భగవంతుని ప్రణామాలు, ఒక వెయ్యి సార్లు భక్తుల ప్రణామాలు చేసేవాడు ఒక రోజుకి ఆయన.
హరి బోల్. హరి.
ఎన్ని ప్రణామాలు ప్రభుజీ?
మూడు వేలు
రెండు మొత్తం కలిపి మూడు వేల ప్రణామాలు చేసేవాడు ఒక రోజుకి మొత్తానికి. అంటే ఆయన జీవితంలో అదొక భాగం అనమాట. ఈ మూడు వేలు కాకుండా ఆ రోజు ఆయన గడిచేది కాదన్నట్టు, అంత గొప్ప భక్తుడు. కాబట్టి మనం ఏ విధంగా భక్తులు కనిపించి ఏం చేయాలి ప్రభుజీ? ప్రణామం చేయాలి.
ప్రణామాలు చేయాలి.
అంటే ఇది భూమికి తగలాలి వినయంతో. అలా ఆయన మొక్కాడు, పాదాలు ఆశ్రయించాడు. అయ్యా గురుగారు, నాకు సంతానం లేదు, పర్వాలేదు, నా ఇంట్లో ఒక చెట్టు నాటితే ఆ చెట్టు కూడా అంత కాయ కాయలేదు, మా ఇంట్లో ఒక ఆవును తీసుకొస్తే ఆవుకో దూడ పుట్టలేదు, నాకు సంతానం లేదు, అయ్యా మీరు త్రికాలజ్ఞులు, దయచేసి మీరు మాకు ఏదైనా అనుగ్రహించండి అని చెప్పన్నాడు. ఆయన ఏమిటిది ఒక్కసారి అలా చూశాడు లలాటము. లలాట చూసి సాధు పురుషులు కానీ దివ్య దృష్టి ఉంటుంది. ఆ దివ్య దృష్టితో చూశాడు, అయ్యా ఆత్మదేవా, నీవు చేసినటువంటి కర్మ ఫలితం కారణంగా ఈ జన్మకు కాదు, ఇంకా రాబోయే ఏడు జన్మలకు పాటు నీకు సంతానం లేదయ్యా అని చెప్పి చెప్పాడు.
హరి బో.
అయ్యా ఈ జన్మ కాదండి, ఎన్ని జన్మలమ్మా, ఇంకా ఇంకా ఏడు జన్మలకు కూడా నీకు సంతానం లేదు పోయా అని చెప్పన్నాడు.
ఏడు జన్మ.
అయ్యా ఇప్పుడు ఇది వీళ్ళు జన్మ లేదంటేనే ఇంత కష్టం, ఇక రాబోయే ఏడు అంటే ఇంత కష్టం అండి. ఆయన అనుకున్నాడు బ్రాహ్మణుడు కదా, తెలికల్లవాడు. అమ్మ ఎండేవాడు ఉంటే జర జరగండి, ఏం పర్వాలేదు, ఇంకో పది నిమిషాలు ముగితాయి, కథ వినాలి కంపల్సరీగా. ఇది శివమ్మ కోసం వినాలి కాబట్టి, మన కోసము శివమ్మ గారి కోసము. ఆయన అన్నాడు బాగా పట్టుకునే ప్రయత్నం చేయాలి. ఆయన అనుకున్నాడు బ్రాహ్మణుడు కదా, తెలికల్లాడు కదా, ఇప్పుడు నా లలాటము చూసి అంటే నా నుదుట చూసి నా రాతలు చెప్పినోడు ఏడేళ్ళు ఏడు జన్మల పాటు నా కుమారుడు లేడని అంత తెలిసినోడు నాకు నిజంగా కుమారుని ఇయ్యలేడా అనుగ్రహం చేత, అనగా వరం ఇవ్వలేడా నాకు అని అట్టు మళ్ళా కాలు పట్టుకుని అడిగి ఇష్టపెట్టలేదు. అయ్యా మీరు నా రాతను చెప్పిన వాళ్ళు, నా గీతను చెప్పిన వారు, ఆ గీతను మార్చండి అయ్యా, అయ్యా గురువుగారు నాకు ఒక్క సంతానాన్ని కలిగించండి అయ్యా మీరు అని చెప్పి పాదాలు పట్టుకున్నాడట. బాగా పట్టుకునే ప్రయత్నం చేయండి. ఏది అసాధ్యమైన సరే గురువులు మాత్రం సుసాధ్యం చేస్తారన్నమాట. ఆయన ఆ బాగా సంతోషించాడు. అయ్యా ఆత్మదేవా, నిజానికి నాకు యోగ్యం లేదు, కానీ నీవు ఆశ్రయించినటువంటిది నన్ను కాదు, పరంపరాగతంగా ఉన్నటువంటి అందరు ఆచార్యులను నువ్వు ఆశ్రయించావు తండ్రి. కాబట్టి ఆత్మదేవా సరే ఒక పని చేయి అని ఒక ఫలాన్ని తీసుకొని ఒక పండు ఇచ్చాడట. ఇచ్చి ఇది నువ్వు నీ భార్యకు తినిపించు, కానీ నువ్వు అనుకుంటున్నావు చూడు ఆత్మదేవా, కొడుకులు లేరు కొడుకులు లేరు నువ్వు అనుకుంటున్నావు కదా, కానీ ఒక్క సూచన చేస్తున్నాను, ఇండికేషన్ బాగా పెట్టుకున్నా అయ్యా, మనందరు మనందరి కథ ఇదంతా కూడా ఎవరో కథ కాదు. కొడుకు లేడని ఎంత బాధపడుతున్నావో రేపు కొడుకు పుట్టిన తర్వాత వాడి వల్ల అంతకంటే బాధపడతావు నాయన అని చెప్పన్నాడు.
హరి బో.
రాధం తప్పిస్తారా అండి? రాధం తప్పించలేరు కదా. ఏ లేదు లేదు గురువు గారు, నాకేమిటి, నా కొడుకు నేను బాగా పెంచుకుంటా, చాలా అద్భుతమైనటువంటి కుమారుడు లేకపోతే సద్గతి లేదు, నాకు పిండం పెట్టేవారు ఉండరు, గోత్రం చెప్పేవారు ఉండరు, నా పేరు నిలబడుతుంది, నా ఇంటి పేరు నిలబడుతుంది, నువ్వే లేనప్పుడు నీ పేరు నిలబడుతుంది ఏమిటి ఇది కానీ ఆయన అనుకున్నాడు కోరిక అని చెప్పేసి అని ఆయన ఆ పండు ఇస్తే ఏం తినిపించమన్నాడు, ఎవరు తినిపించమన్నాడు పండుని?
భార్యకు దుందుబి.
భార్య పేరు ఏమిటండి? దుందులి. అమ్మ అందరు గుర్తుపెట్టుకున్నారు, చాలా సంతోషం అమ్మ, చాలా సంతోషం. ఆ దుందులి దగ్గర పోయిందట. పోయి అమ్మ ఒక సాధు పురుషుడు ఇచ్చిండు, గురువుగారు ఇచ్చిండు, పండు తినండి అని చెప్పి అందంట. ఆమె సరే అని చెప్పేసి తీసుకుంది. ఆమె ఏంటి సూర్యకాంతం కదా, మామూలు విషయం కాదు కదా. ఆమె అనుకుంది ఇన్నేళ్ళు నలభై ఏళ్ళు దాటిపోయినాయి, ఇప్పుడు ఇక ఈ పిల్లోడు ఎందుకు ఇవన్నీ ఎందుకు, ఇప్పుడు నేను ఈ పండు తింటా, పండు తింటే నాకు ఏమవుతుంది, గర్భం వస్తుంది, గర్భం వస్తే ఏమవుతుంది, పొట్ట ఇంత పెద్దగా అవుతుంది, తర్వాత ప్రసవ వేదన అనుభవించాలి, అంటే చచ్చి పుట్టాలి మళ్ళీ, అంత సమస్య నాకెందుకు, మళ్ళీ ఇంత లావైపోతా పుట్టిన తర్వాత. అందరూ ఇప్పుడున్న ప్రాబ్లం అదే కదండి, అవునా కాదు? ఇంత లావు అయిపోతా, అందరూ నన్ను ఎవరు చూడాలి లావైంది లావైంది అని చెప్పేసి తిడతారు, లేదా అపహాస్యం చేస్తారు, ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు. కాబట్టి నేను ఈ పండు తిననని చెప్పేసి అని వాళ్ళ చెల్లింటికి పోయిందంట. పోయి చెల్లె చెల్లె నువ్వు ఈ పండు తీసుకొని నువ్వు తిను అని చెప్పండి అదట.
బో.
చెల్లెని, అక్క నువ్వు ఇంతమంది నా కోసం ఇంత పండించినావు, నాకు కూడా ఎవరు సంతానం లేరు కదా, సరే ఒక పని చేస్తే తీ, నేను నేను ఈ ఫలం అయిన తర్వాత నాకు ఏ సంతానం పుట్టినా సరే అది నీకే ఇచ్చేస్తా, నువ్వే బావగారు అని చెప్పేసి ఆత్మదేవుడు చెప్పి నా కుమారుడు అని చెప్పు, చక్కగా పెంచుకుంటారు తీ అని చెప్పి అందంట.
హరి
చూడండి ఎంత ఆలోచన వస్తుందో.
బాబా.
చెడు ఆలోచన ఎట్లుంటాయప్ప? దుందులి అంటే అర్థం ఏమిటంటే సంస్కృతంలో చెడు ఆలోచన కలిగిన దాన్ని దుందులి స్వభావం అంటారు అనమాట. అంటే చెడు ఆలోచన, నెగిటివ్, ఏదైనా నెగిటివ్ చూడడం అంటారు. ఆ చెల్లె పండు తిన్నదంట, సగం పండు ఆ చెల్లె తిన్నది, సగం పండు ఇంకా నాకు చాలా కాన్నది. ఆ సగం పండు తీసుకుపోయి ఇంట్లో ఆవు తినిపించిందంట. ఆవు కూడా తింటే కదండి పాపం, ఆవు తినిపించింది. ఒక పండు సగం ఆవు తినిపించింది, సగము చెల్లెకి తినిపించింది.
చెల్లు.
చెల్లె కూడా చక్కగా గర్భవతి అయింది. తొమ్మిది నెలలు అమ్మగారింటిగా ఉన్నది, ఒక కుమారుని ఉన్నది. చాలా అందంగా ఉన్నాడంట వాడు. వాడు అందంగా ఉంటే కొడుకుని తీసుకొచ్చి ఎవరు తెలియకుండా అక్కిచ్చింది, అక్క అక్క నువ్వే కదా అని చెప్పేసి అంటే ఈమె అత్తగారి అమ్మగారింటికి పోతా వచ్చేసింది అప్పుడే దుందిని కూడా. ఈ కొడుకుని తీసుకొని ఆత్మదేవుడి దగ్గర పోయింది. అయ్యా నాదా, నువ్వు ఇచ్చినటువంటి ఫలము కారణంగా నేను గర్భం దాల్చి మా తల్లిగారి ఇంట్లో ఈ కుమారుని నేను కన్నానయ్యా, ఈయన నీ కుమారుడు అని చెప్పి చేతిలో పెట్టిందంట. ఎవరికండి చేతిలో పెట్టింది? ఆత్మదేవుడికి. అమ్మ అందరు పేరు గుర్తుపెట్టుకున్నారు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆత్మదేవుడు ఆ కొడుకును పట్టుకుని అబ్బా ఎంత సంతోషము, ఎన్ని తరాలు కూడా నాకు లేనటువంటి కొడుకు నాకు దొరికాడే, ఇంతకంటే మహాయోగ్యం ఉందా అని ఆ కొడుకును పట్టుకుని ఇలా అల్లాడిస్తుంటేనే అప్పుడే జామ జామకాయ చెట్టు ఉంది కదా, ఒక పిందని కాసి కాయ కింద పడ్డదట. అబ్బా ఎంత అదృష్టము, ఇన్నాటికి కూడా నా చెట్టు ఒక కాయ కాయలేనిది ఒక కాయ కాసిందని చెప్పి కాయ అన్నట. ఇంటి ముంగట అంబాన్ని ఆవంటుందంట. ఏమిటయ్యా అంటే ఆ గోవు కూడా ఒక శిశువుకు జన్మించిందంట. చూడు ఎట్లుంది, కాలం కలిసి వస్తే ఎట్లయితుందమ్మా, ఇట్ని అంతనే కదా, కాలం కలిసి వచ్చింది.
ఒకటేసారి వన్ ఒక్క దెబ్బకు మూడు పిట్టలు.
చక్కగా ఒక కుమారుడు పుట్టాడు. వీడి పేరు దుందుకారి అని పేరు పెట్టాడు సొంత కుమారుడికి.
ఓకే.
ఏం పేరండి?
దుందుకారుడు.
దుందుకారి అని పేరు పెట్టాడు.
దుందు
దుందుని కుమారుడు కదా, దుందుకారి అని పేరు పెట్టినట్టు.
వానికి నెగటివ్.
అక్కడ ఆవుకి ఒక శిశువు పుట్టింది కానీ దూడ పుట్టలేదు. ఆ శిశువు మనిషి రూపంలో పుట్టిందంట.
హరి బో.
కానీ చెవులు మాత్రం ఆవులా కిందకున్నాయంట. ఆ చెవులు ఎట్లున్నాయండి?
ఆవు కింద
ఆ కాబట్టి గోకర్ణ అంటే గోవులాగా చెవులు ఉన్నటువంటి వాడా అనే పేరుతో పిలిచింది అనమాట.
గోకర్ణ.
ఏమిటండి ఈ పిల్లవాడు ఏమిటి, మగ పిల్లవాడిగా ఉన్నాడు కానీ చెవులు మాత్రం ఆవులాగా ఉన్నాయి, గోవులాగా ఉన్నాయి కాబట్టి ఆయనకి ఏమని పేరు పెట్టిరండి? గోకర్ణ అని చెప్పి పెట్టిరండి.
గోకర్ణ ప్రఖ్యానం.
ఆహా, ఎంత అద్భుతం అండి పేరు పెట్టిర్రు. జామకాయలు కాస్తూనే ఉన్నాయి, పిల్లలు పెద్ద అవుతూనే ఉన్నారు అనమాట. ఇప్పుడు మనం పిల్లల్ని కంటాం కానీ ఆరి గుణాలను మనం కంటామా అమ్మ? ఏమన్నా కంటామా మనం? మనం పిల్లల్ని కనొచ్చు కానీ వాళ్ళ కర్మలు మనం కనగలుగుతామా? ఏం పెద్ద మనిషి కనగలుగుతామా మనం?
<laughs>
షే ఛాన్సే లేదు. వీడు గోకర్ణ అనేవాడు చిన్నప్పటి నుంచి ఎక్కడ పోతావు అంటే నేను గుడికి పోతా అన్నాడు. వీడు ఎక్కడ పోతావు అంటే కనుక వీడు వేరే ఉంటే గుడికి ఆపోజిట్లు ఉండి ఇంకోటి అటు పోతా అన్నాడు అన్నాడు.
ఆ వీడు చిన్నప్పటి నుంచి దుర్మార్గుడు అయిపోయిండు, ఒకడు మాత్రం సన్మార్గుడయ్యిండు. బాగా పట్టుకోండి, కర్మ సిద్ధాంతం అండి. గోకర్ణుడు అనేటువంటి వాడు చక్కగా భక్తిని ఆచరిస్తున్నాడు, చక్కగా వైష్ణవుని సేవిస్తున్నాడు, భక్తిని ఆచరిస్తున్నాడు, చక్కగా శాస్త్రాన్ని అధ్యయనం చేస్తున్నాడంట.
ఇది లేకపోయినా దూరం లేవండి, ఇక్కడ ఎండకు
ఇంకో కుమారుడు మాత్రము పెరిగి పెద్దయ్యాడు, యుక్త వయసుకు వచ్చాడు, మనిషిగా ఎన్ని దురలవాట్లు ఉండాలో అన్నీ ఉన్నాయి వాడికి.
మీరు
ఇంకా ఇక నేను లిస్ట్ చెప్పాల్సిన అవసరం లేదన్నట్టు, మీరు ఏవైతే లిస్ట్ రాస్తారో అన్ని దురలవాట్లు ఉన్నాయి వాడికి. ఇంత ధనం సంపాదిస్తే మూడు సంవత్సరాల్లో అని చెప్పబడింది శాస్త్రంలో. అంటే మూడు సంవత్సరాలని ఆస్తి మొత్తం కరగొట్టినట్టు. అంతేనండి. ఎంత సంపాదిస్తే మాత్రం ఏముంది, కొడుకు ఒక్కడు దుర్మార్గుడు పుట్టిననుకోండి, కోట్ల ఆస్తి కూడా కరిగిపోతుందా ఉంటుందా?
కరిగిపోతుంది.
ఆ అట్లా కూడా కరిగిపోయిందట. కొడుకున్నాడంటే ఏంట్రా నాయన ఏంట్రా ఇదంటే కనుక, లేదు నాన్న నువ్వు నీ ఇష్టం ఉంటే ఉండే ఇంట్లో, లేకపోతే వెళ్ళిపో అని చెప్పన్నాడు. చాలా బాధపడ్డాడు. కొడుకు దగ్గరికి వెళ్ళాడు. ఎవరు? గోకర్ణుడు అనేటువంటి కొడుకు దగ్గరికి. నాన్న చెప్పాడు, నాన్న ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, కొడుకులను అంటాం కానీ వాడి యొక్క కర్మను మనం కనలేం కాబట్టి నువ్వు ఎవరి కోసం బాధపడాల్సిన అవసరం లేదు, నీవు చేయవలసిన ఏమిటి, వెంటనే నువ్వు ఎక్కడికి వెళ్ళు, బృందావనానికి వెళ్ళు, అక్కడే నువ్వు భక్తిని ఆచరించి భగవంతుని పొందని చెప్పి చెప్పాడు. ఇల్లు ఇడిచి అయిపోయింది ఆత్మదేవుడికి. అంతే, భార్య ఇచ్చిపెట్టిండు, కొడుకుని ఇచ్చిపెట్టిండు, వెళ్ళిపోయిండు ఆయన. ఈ కుమారుడు బా తండ్రి పోయిండు కదా, ఇక తల్లి రోజు బాధపడుతున్నారు. చూడండి, కొడుకు లేనప్పుడు బాధపడ్డారు కానీ ఇప్పుడు ఇంకెంత బాధ అండి, ఎంత బాధ చెప్పండి.
ఎక్కువ బాధ.
ఇప్పుడు కొడుకు ప్రయోజకుడు కాకపోతే ఇంకెంత కష్టం, లేకుంటే చాలరా బాబు అనిపిస్తుంది అనమాట. అట్లా చాలా బాధలో ఉంటే తండ్రి వెళ్ళిపోయిందంటే అయిపోయింది, ఇంకా పది నిమిషాలు ఐదు నిమిషాలు కథ అయిపోతుందమ్మా. ఇది వినాలి మనం, మనం అందరి కోసమే కదా కదా ఇది పూర్తి చేద్దాం. తల్లి చాలా బాధపడుతుంది, అయ్యో ఇలాంటి దుర్మార్గుడా నా కొడుకు అని చెప్పేసి. ఆవిడ ఆయన ఏం చేశాడు, ఒక రోజు అమ్మ నీ నగలు మొత్తం నాకు కావాలని అడిగిందంట. అరే బాబు నేను చనిపోయిన తర్వాత తీసుకురా బాబు, బ్రతుకుండగా నేను ఇయ్యనన్నది. ఇయ్యనంటే కనుక మొత్తం అన్నీ కష్టపెట్టి మొత్తం తీసుకొని పోయాడు. ఆ బాధ తట్టుకోలేక అదే ఇంట్లో ఉన్న బావిలో దూకి చచ్చిపోయిందంట తల్లి.
హరి
చూడండి, తండ్రి వెళ్ళిపోయిండు, తల్లి మరణించింది.
సరే.
ఇక తల్లి తండ్రి లేకపోతే కొడుకు ఇంకా ఇబ్బంది ఏముందండి? ఐదు మంది భార్యలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టు. ఎంతమంది అండి? ఒక్కరు కాదండి పాపం, ఎంతమంది అండి?
ఐదు ఐదు
ఆ భార్యలు ఇంట్లో పెట్టుకున్న నడుస్తుందా? కావాలి అన్ని ఎంత చేసినా సరిపోతలేదు. ఇక వెంటనే స్టార్ట్ చేసిండు, ఏంటి దొంగతనాలు స్టార్ట్ చేసిండు. అవునా, అన్ని దురలవాటు చేస్తున్నాడు. ఒకనొక రోజున రాజుగారి యొక్క ఇంట్లోకి వెళ్ళి రాజుగారి నగలన్నీ దోసుకొని వచ్చినాడు. ఆరు మంది భార్యలకు ఇచ్చినాడు. అమ్మా భార్యలారా మీరు తీసుకోండి, ఎక్కడి తెచ్చారు? రాజుగారి నుంచి తీసుకొచ్చి నేను దొంగతనం చేస్తున్నాడట. ఆ ఐదు మంది భార్యలు కూస్తున్నట్టు బాగా అర్థం చేసుకోండి. ఈ రాజుగారి నుంచి తీసుకొచ్చినాడు కనుక రాజుగారు దొరుకుతాడు కదా, మళ్ళా దొరికితే ఆయనతో పాటు మనందరం కూడా జైలుకు పోతాం కదా, ఇదంతా ఎందుకని చెప్పేసి ఐదు మంది బాగా పట్టుకోండి. ఈ భర్త అనేటువంటి దుందికారిని కాలు కట్టేసినట, చేలు కట్టేసినట, నోట్లో ఏమంటారు గుడ్డపేగులు పెట్టినట, పెట్టి వేడి వేడి బొగ్గులతో నోట్లో మొత్తం కుక్కి చంపేసినట్టండి భర్త.
హరి బో.
ఎట్లా చంపేసిరండి?
వేడి వేడి బూడిద.
ఆ చంపేసి ఏం తీసుకుపోయి నగలు తీసుకున్నారు, వెళ్ళిపోయారు ఐదు మంది. అంతే కదండి మరి. ఇక వాళ్ళు ఏం చేయమంటారు మరి? చచ్చిపోయిండు. మంచి పని చేసి చచ్చిపోయాడట. చచ్చిపోగానే ఇప్పుడు ఈ విషయం తెలిసింది గోకర్ణుడికి. అయ్యో మా అన్నగారు, మా సోదరుడు ఇంత కష్టం వచ్చిందా అయ్యో అని చెప్పి ఆ ఇంటికి వచ్చి వెంటనే ఏం చేయాలి, ఆయన కదండి ఏం చేయాలన్నా కూడా అన్ని తర్పణలు చేసి అయ్యగారు చెప్పిన అన్ని చేసిండు. తర్వాత ఏం చేయాలి, గయాకు పోవాలనైనా నువ్వు తర్పణ చేయాలి అక్కడ అన్నాడట. గయాకు పోయిండు, కాశీకి పోయిండు, అన్ని నదుల దగ్గర పోయిండు, ఏ తీర్థాలు కూడా అన్ని పోయిండు. పోయేసి ఒక సంవత్సరం పాటు అన్ని చేసి వచ్చి ఆ ఇంట్లో పడుకొని ఉన్నాడట. రాత్రి పడుకొని ఉంటే కనుక ఒక శబ్దం వస్తుందట. ఏమిటని? గోకర్ణ గోకర్ణ కాపాడు కాపాడని వస్తుందట.
హరి
ఎవరయ్యా నన్ను కాపాడు కాపాడు అంటుంది ఈ పొద్దున టైంలో అని చెప్పి చూస్తుంటే కనుక ఒక సూరు, సూరు అంటే ఏమంటాం మనం, సూర్యుడు ఏమంటాం, ఒక అంటే పైన దూలం ఉంటుంది కదా, ఆ దూలాన్ని దగ్గర ఒక శబ్దం వస్తుందట. వస్తుంటే ఏమిటయ్యా అని చూస్తే కనుక శబ్దం వస్తుందని శరీరం లేదంట. ఎవరు నువ్వు అంటే అయ్యా నేనే నాయన. ఎవరిని?
దుందు దుందుకారు.
దుందుకారిని. ఎవరండి నేను? నేను అకాల మరణం పొందాను, చాలా కష్టమైనటువంటి మరణాన్ని నేను పొందాను. నేను నాకు ఊర్ధ్వగోతల గతి లేదు, ప్రేత శరీరంతో ఇక్కడే నేను ఉన్నాను, అవస్థ పడుతున్నాను, శరీరం లేక చాలా బాధపడుతున్నాను. నన్ను మోక్షాన్ని కల్పించేటువంటి బాధ్యత నీదే నాయనా. జీవితంలో చాలా తప్పులు చేశాను కానీ ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. అయ్యా మనం తప్పులు చేసాం, అనుభవిస్తామా లేదా?
తప్పకుండా.
అందరూ అనుభవించాల్సిందే. ఈయన ఆశ్చర్యపోయాడు గోకర్ణుడు, అదేమిటి, మా అన్నగారి కోసం నేను గయాకు పోయాను, కాశీకి పోయినా, గంగానదికి పోయినా, పుష్కరాలకు పోయినా, గోదావరి పుష్కరాలకు పోయినా, అన్ని పుష్కరాలకు పోయినా, పన్నెండు నదులకు పోయినా, తర్పణ చేసిన, దానం ఇచ్చిన, ధర్మాలు ఇచ్చిన, బ్రాహ్మణులు ఇచ్చిన, దోతులు ఇచ్చిన, బియ్యం ఇచ్చిన, అమాస చేసిన, పుణ్యానికి చేసిన, పెద్దల అమాస చేసిన, పెద్దలకి ఇచ్చిన, అన్ని చేసిన, నేను నోములు చేసిన, వ్రతాలు చేసిన, అన్ని చేసినా సరే మా అన్నగారు ఇంకా ఎందుకు ఇక్కడ ఉన్నారని చెప్పి ఆయనకు డౌట్ వచ్చిందట. అయ్యా ఈయనకి ఉద్యోగతి కలిగించాలంటే నీ నుంచి మన విముక్తి కలిగించాలి, వైకుంఠాన్ని పంపించాలి, ఏం చేయాలా అని చెప్పి అప్పుడు సమస్య స్టార్ట్ అయింది. మనం కూడా ఆలోచన ఇప్పుడు పరిష్కారం. ఆయన ఏం చేసిండంటే తపస్సులో కూర్చున్నట్టుగా సూర్యదేవుడికి ఉపాసన చేసిండు. సూర్యదేవుడు తపస్సు చేస్తే సాక్షాత్తుగా సూర్యదేవుడు శబ్ద రూపంలో ప్రత్యక్షమయ్యి, అయ్యా గోకర్ణ, నేను నీ కొత్తగా చెప్పవలసింది ఏమిటయ్యా, నువ్వు శాస్త్రాలను చదివిన వాడివి కదా, నీ యొక్క సోదరుడు యొక్క ఉద్యోగతికి నువ్వు చేయవలసిన ఏకైక కార్యం ఏమిటంటే కనుక ఈ ఏడు రోజుల పాటు, ఎన్ని రోజుల పాటు అండి?
ఏడు రోజుల పాటు
ఏడు రోజుల పాటు భాగవత సప్తాహాన్ని నిర్వర్తించు అని చెప్పి చెప్పిండంట. ఏడు రోజులు భాగవతం చెప్పయ్యా, హరికథ చెప్పు.
హరిబో.
ఆ ఏడు రోజులు చెప్పినటువంటి ఆ ప్రదేశ ప్రాంతంలో ఒక ఏం కర్ర, బ్యాంబూ స్టిక్ ఏమంటాం మనం, బ్యాంబూ స్టిక్ ఏమంటాం ప్రభు? వెదురు వెదురు కర్ర. ఎన్ని కనుపులు ఉండాలి? ఏడు కనుపులు ఉండాలి. అంటే ఇట్లా భాగాలు ఉంటాయి కదా రోజు.
ఓ
ఆ గుడ్లు కనుపులు అంటాం మనం. ఏడు కనుపులు ఉన్నటువంటి ఆ కర్రను తీసుకొచ్చి మధ్యలో ఆ కర్రను బాతి ఆ ప్రేత శరీరం ఉన్నటువంటి ఆ యొక్క దాన్ని ఆ కర్రలోకి ఆవాహనం చేసి అక్కడ ఏడు రోజుల పాటు నువ్వు భాగవతాన్ని చెప్పు అని చెప్పి సూర్యదేవుడు చెప్పిండంట. వెంటనే ఎవరు చెప్పాలని, ఎవరైందే నీకంటే గొప్పవాడు ఎవరున్నారు, నువ్వే చెప్పన్నారు. ఇప్పుడు ఈయన ఊరు మొత్తం చాటింపు చేశాడు. ఏమిటండి, అందరినీ పిలిచాడు, మాలాగానే ఇప్పుడు పూజ పిలిచాడు అందరినీ, అట్లా ఆయన ఒకనాడు పిలిచాడు అందరినీ. పిలిచి అందరినీ కూర్చోబెట్టి మనం అంటే కనుక ఒక రోజు చెప్పుకుంటున్నాం, ఆ రోజు ఏడు రోజులు చెప్పుకున్నాడు.
హరి బోల్.
ఈ ఏడు రోజుల పాటు మొత్తం అందరిని పిలిపించేసి భాగవతం ప్రారంభించిండు. మొదటి రోజున మొదటి రోజు సాయంత్రానికి భాగవతం అయిపోగానే ఏడు కనుపులు ఉన్నాయి కదా కర్రకు, ఒక కనుపు విరిగిపోయిందంట. చూడండి, అది బాగా చెప్పండి.
హరి బోల్.
రెండో రోజు కథ చెప్తే రెండో కనుపు విరిగిపోయిందంట.
హరి బోల్.
ఇలా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడవ రోజు సాయంత్రానికి ఆ ఏడో కనుపు కూడా ఒక్కసారి విరిగిపోయిందంట. ఇక్కడ భాగవతం పూర్తయింది, అక్కడ కనుపు విరిగిపోయింది. వెంటనే వైకుంఠం నుంచి శంఖచక్ర దాపరము దారి అయి పట్టు పీతాంబరి దారి అయినటువంటి ఆ భగవంతుని యొక్క పార్షదులు వెంటనే వైకుంఠ విమానం వేసుకుని వచ్చిరట అక్కడికి.
హరి బోల్.
ఎంత గొప్ప విషయం అండి. ఒక్క సాధు పురుషుడు ఊర్లో ఉంటే ఊరు ఊరంతా తని చేయబడుతున్నట్టుగా మనకి ఒక్క భక్తుడు చాలు ఒక ఊరికి, అంతే.
హరి బోల్.
ఒక ఊరికి ఒక్క భక్తుడు చాలండి, ఊరు మొత్తం తరింప చేయబడుతుంది అన్నమాట.
హరి బోల్.
వెంటనే వైకుంఠం నుంచి వచ్చినట. ఎవరండి? యమదూతలు కాదు వీళ్ళు, విష్ణుదూతలు వచ్చి, అయ్యా వెంటనే ఈ యొక్క దుందుకారికి మంచి విశేషమైనటువంటి చిన్మయమైన శరీరం కలిగిందంట, కాంతివంతమైన శరీరం కలిగిందంట. అందరికీ నమస్కారం చేశాడట. ఊరు వాళ్ళందరూ కూడా అన్నకు నమస్కారం చేశాడు గోకర్ణుడికి. అయ్యా నీ వలనే నేను సద్గతి పొందుతున్నాను, వైకుంఠానికి వెళుతున్నాను అని చెప్పేసి నమస్కారం చేశాడట. వైకుంఠ విమానంలో ఎక్కుతున్నాడట. ఎక్కుతుంటే బాగా పట్టుకోండి, వైకుంఠ విమానం ఎక్కుతుంటే కనుక ఈ ఊరిలో ఉన్న వాళ్ళు అందరూ అడిగారట, ఏమిటయ్యా ఆయన పంపించావు వైకుంఠానికి అని, మేము కూడా కదిలినాం కదా, మరి ఏ రోజు మేము ఉంటుంది ఈడ, మరి మాకొద్దా అడిగట.
హరి బోల్. హరి
లేదు లేదు మీకు కాదని చెప్పన్నట్టు. అదేంటి అంటే మీకు లేదు, ఎందుకు బాగా పెట్టుకోండి, నేను ఖచ్చితంగా వైకుంఠానికి పోవాలనే భావనతో ఆయన అన్నాడు. మీరు మాత్రం కళ పుక్కిటి పుర అంటే కాలక్షేపానికి విన్నారు, మీలో శ్రద్ధ లేదు.
హరి బోల్.
బాగుందమ్మా కథ విన్నాం కానీ ఏం కావాలి, శ్రద్ధ కావాలా వద్దా?
హరి బోల్.
ఏదో సినిమా చూసే బదులు ఇది విన్నాం బాగుంది అనుకున్నాను కాదనమాట. ఆ శ్రద్ధతోని విన్నారో అప్పుడు మీరు పోతారని అన్నాడు. మళ్ళీ అదే ఏడు రోజుల పాటు అదే గోకర్ణుడు కథ చెప్తే ఆ గ్రామ గ్రామం అంతా కూడా ఆ భాగవత సప్తాహాన్ని విని ఊరు ఊరంతా కూడా వైకుంఠ విమానంలోకి వైకుంఠాన్ని వెళ్ళిందంట.
హరి బోల్.
ఇది గోకర్ణ ఉపఖ్యానం యొక్క వృత్తాంతం.
గోకర్ణ ఉపఖ్యానం.
ఈ కథను విన్నారనుకోండి, ఇక్కడ శివమ్మ గారు కూడా చక్కగా ఈ కథ విన్న తర్వాత ఎక్కడికి వెళ్తారండి వారు?
వైకుంఠ.
వారే కాదండి, ఇక్కడ విన్న ప్రతి ఒక్కరిని కూడా భగవంతుని అనుగ్రహం చేత భక్తిని ఆచరించి ఉత్పగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది.
హరి
ఇది ఈనాడు చేయవలసినటువంటి కార్యక్రమం. అయ్యా ఇక మేము పోతున్నాము, రోజు చాంటింగ్ బ్యాగ్ ఇక మేము రెండు నిమిషాలు ముగిసి అయిపోయింది, అందరికీ కడుపులో చాలా దేవుతున్నట్టున్నది.
లేదు.
అయితే ఇక పోతున్నాం కదా, మరి ఇన్నదా సరిపోయింది కదా అంటే బాగున్నది. ఇది విన్నాం కానీ ఇది కంటిన్యూ చేయాలి రోజు. మన ఇంటి పోగానే టీవీలు ఉన్నాయి, మన ఇంటి పోగానే చాలా బంధాలు ఉన్నాయి మనకి. మీరు పోయేటప్పుడు మరి ఏంటంటే మీ అందరు కూడా ఇవాళ రేపు మంచిది లేదు చెడు లేదు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. రిటర్న్ గిఫ్ట్ అందరు ఇస్తున్నారు లేదమ్మా, చెంచాలు, గిన్నెలు, గ్లాసులు, ఏదో డబ్బాలు, ఇవి బాగా కష్టపెట్టి ఇస్తున్నారు అంటే ఏమన్నా ఏమి ఇంత పెద్ద వాళ్ళు అని చెప్పుకోనికి. ఇక మీ అందరు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు ప్రభుజీ. నేను ఇస్తాను ప్రయత్నం చేస్తున్నా. ఏమిటయ్యా అంటే కనుక మీరు ఇంటికి పోయినాక అదేమో చెం చెంచా గిన్నెనేమో ఒక రోజు ఉంటుంది, రెండో రోజు వాడేస్తాం. మనం ఈ రిటర్న్ గిఫ్ట్ తీసుకుపోయింది మనం ఇంకోటికి ఇస్తాం, మనం తీసుకోవాలి. ఇక్కడ వచ్చింది మనం ఇంకోటికి ఇస్తున్నాం కదా, మన ఇంట్లో అదే చేస్తున్నారు. ఎప్పుడు వచ్చినా కూడా దాచిపెడుతుంది అని, ఎందుకంటే ఇంకోటికి వస్తారంటే మనం ఇద్దామని చెప్పేసి. అట్లాంటిది కాకుండా మీ అందరికి ఉపయోగపడేటట్టు గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. ఏమిటయ్యా అంటే ఇక్కడ నుంచి పోయిన తర్వాత మీ అందరు కూడా మా అందరు చూస్తుంటారు, ఇగో ఈ మెడలకి సంచి ఉన్నది, ఏ అందరూ అడుగుతారు ఏం దెబ్బ తాకిందా షేకిని అడుగుతారు అనమాట. ఎక్కడ పోయినా సరే మాకున్న ఇదే బాధ, చెప్పలేక చచ్చిపోతున్నారు మీ అందరం కూడా. ఎక్కడ పోయినా సరే ఏముందా అంటే చెంచగా చెయ్యి ఉన్నది ఇట్లా, ఏముందంటే ఇలా పెట్టుకుంటే ఒకటే చెయ్యి, ఏముందా ఇలా అంటే కనుక ఓకే ఉన్నది చూడండి. ఇది ఏమిటండి ఇది అంటే కనుక మాల. ఏమిటండి ఇది?
మాల.
మాల. నూట ఎనిమిది ఉన్నాయి పూసలు ఇలా. ఎన్ని ఉన్నాయండి?
నూట
అమ్మ తల్లి గారు దయచేసి వినాలి మీ అందరూ కూడా. పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు, కొత్త వాళ్ళు, మా భక్తులందరికీ ఇబ్బంది లేదు, మీకోసం చెప్తున్నాం ఇది. మా అందరూ కూడా మేము ఎప్పుడు చేసేటువంటిది. ఈ నూట ఎనిమిది పూసల్లో ఒక్కొక్క పూస పైన ఇట్లా పెట్టుకొని, ఇదేంటి కృష్ణుడు అంటే పైన ఒకటి ఉంటుంది ఇట్లా, ఇవన్నీ ఉపనిషత్తులు అన్నారు. ఇట్లా పట్టుకొని ఈ ఏలు మాత్రం దాకొద్దట. ఏలు ఎందుకు దాకొద్దయ్యా అంటే నాది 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 అనేది ఇదేనా లేదా? ఈ ఏలే నాది ఇది అని చెప్పేది, దీన్ని దాకనియద్దు అన్నాడు అనమాట. అంతే. ఇట్లా పట్టుకొని ఒక్కొక్క పూస పైన ఏలు పెట్టుకొని ఏం చెప్పాలన్నారు? హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్.
ఇట్లా ఒక్కొక్క మాల మీద చేసుకుంటూ చేసుకుంటూ పోతే ఇది మొత్తం అయిపోయి ఎంతసేపు ఎంత అయిందంటే నూట ఎనిమిది సార్లు చెప్పాలండి. ఎన్నిసార్లు చెప్పాలండి? ఇలా అయిపోతే ఎంత ఒక మాల అవుతుందట. ఎంత టైం అండి దీనికి? ఎంత రోజు?
పది నిమిషాలు,
అబ్బా, భగవంతుడు ఎంత ఎంత టైం ఇచ్చిండు రోజు? రోజుకు ఇరవై నాలుగు గంటలు భగవంతుడు ఇచ్చిండు.
ఇరవై నాలుగు గంటలు,
మనం ఒక మాల చేస్తే ఎంతసేపు చేయొచ్చా ప్రభుజీ?
పది నిమిషాలు,
కష్టమా?
పదహారు చేయొచ్చు.
టీవీ సీరియల్ చూడమంటే రెండు గంటలు చూస్తాం.
కంటిన్యూ.
మా పక్కింటి మాట్లాడుకోమంటే వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పి గంట గంటలు మాట్లాడతాం. దేవుడి గురించి మాత్రం టైం దొరకదంటాం అన్నట్టు. కానీ దేవుడు భగవంతుడు చెప్పండి బాగా, కించిత్ కేవల్య భక్త్యా వాసుదేవ పరాయణ. బాగా పట్టుకోండి భక్తులారా, ఈ భగవంతుని యొక్క నామాన్ని ఇంతసేపటి దాకా అర్థం కాని చెప్పిన భక్తులారా ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి.
కించిత్ కేవల్య భక్త్యా వాసుదేవ పరాయణ.
ఈ నామాన్ని మాల తీసుకోండి, జపం చేసే ప్రయత్నం చేయండి. రోజుకు ఒక మాల పది నిమిషాల పాటు మంచిగా పొద్దున్న లేవగానే మంచిగా కూర్చొని, అయ్యా భగవంతుడా నాకు ఏ కష్టం రాకుండా చూడయ్యా, నేను నా వాళ్ళందరూ బాగుండాలి, నేను నోములు చేయలేను, అన్ని పూజలు చేయలేను, అన్ని పైసలు ఉంటాయో లేవో కదా, అందరికీ అన్ని కలుగుతాయమ్మా, కలవ కలుపుకోవచ్చు, అవునా? కాబట్టి అయ్యా నాకు ఏం చేత కాదు, నాతో చేతనేది ఏమిటంటే కనుక నీ నామాన్ని చెప్పుడు. నాలుక ఉన్నది, నాలుకలో శక్తి ఉన్నది, గొంతుల చేతిలో శక్తి ఉన్నది, ఇట్లా పట్టుకొని హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
ఒక్క మాలైనా సరే మా భక్తులు మాత్రం రోజుకి పదహారు మాలలు చేస్తారండి, అంటే రెండు గంటల సేపు. మీరు రెండు గంటలు ఇప్పుడే ఏమని నేను చెప్తలేను, నేను కనీసం ఒక మాలతో మొదలు పెట్టుంది. ఈ మాల వేయటం అనేది ప్రారంభిస్తే మీ జీవితంలో ఏ మార్పు కలుగుతుందో నేను ఇక్కడ చెప్పలేను. మా భక్తులు ఎవరైనా పోనీ మాతైశ్రమ మాతైశ్ర అడగండి, అయ్యా మీరు మాల చేస్తారా ఏమైంది మీ జీవితం అడుగురి. నేను చెప్పను. ఇక నేను ఇక్కడ చెప్తే ఏమైందంటే